యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. యెహోషువ గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము. ఇరవై మూడో అధ్యాయంలో యెహోషువ ఆయన వృద్ధాప్యానికి వచ్చి చెబుతా ఉంటున్న మాటల్ని మనము చూడొచ్చు. ఇక్కడ నిబంధనకి ఉంటున్న రెండు వైపులని చాలా స్పష్టంగా వాళ్ళకు అర్థమయ్యేటట్టు యెహోషువ వారికి చెబుతా ఉంటున్నాడు. మొదటి వచనంలో అనేక దినములు అనేక సంవత్సరాలు ప్రభు వాళ్ళకి విశ్రాంతి ఇచ్చి ఆ దేశాన్ని స్వాధీనపరుచుకున్న తర్వాత అనేక దినాలు అయిపోయిన తర్వాత యెహోషువ వృద్ధాప్యానికి వచ్చేసాడు. వంద సంవత్సరాలు దాటిపోతా వచ్చాయి. ఇప్పటికే యెహోషువ ఐగుప్తు దేశం యొక్క బానిసత్వాన్ని చూశాడు, అక్కడ వచ్చిన తెగుళ్ళను చూశాడు, ఎర్ర సముద్రం పాయలవడం చూశాడు, బయటికి రావడము, ఆ తర్వాత ప్రభువు చేసిన ప్రతి అద్భుతాన్ని చూస్తా వచ్చాడు. ఆయన మందసం కట్టబడ్డము, అన్ని ఘట్టాలలో ఉండి వేగిరవారు వెళ్ళి చూడడంలో ఆయన కూడా వెళ్తా వచ్చాడు. మెట్టుకి ఒక తరం వారందరి ప్రాణాలు పోవడం కూడా చూశాడు. ఇప్పుడు యోర్దాన్ నది పాయలవడము, కానాన్లోనికి రావడం, యెరికో పట్టణం, ఆయి పట్టణం, ఇలా పట్టణాలన్నీ జయించడం, ఆ ఐగుప్తు దేశం నుంచి ఈ కనాను వరకు అన్ని ఘట్టాల్లో యెహోషువ ఉంటా వచ్చాడు. కనుక ఇప్పుడు అంటున్నాడు, నేను వృద్ధుడినైపోతా వచ్చాను అని చెప్పి ఆయన రెండవ వచనంలో అక్కడుంటున్న నాయకుల్ని, అక్కడుంటున్న ఏలికల్ని, పెద్దల్ని, అక్కడుంటున్న న్యాయాధిపతులని అందరినీ పిలిపించి చాలా చక్కగా గురుతరమైన తన బాధ్యతల్ని వారి భుజం మీద పెడతా ఉంటున్నాడు. క్రైస్తవ పరిచర్య ఒక వ్యక్తితో ఆగిపోయేది కాదు. ఏ వ్యక్తి అన్నా ఆగిపోతాడు. యెహోషువ అంత గొప్ప భక్తుడైనప్పటికీ ఒకరోజు యెహోషువ చచ్చిపోయాడు, ఒకరోజు మోషే చచ్చిపోయాడు. ఏ నాయకుడైనా చచ్చిపోవాల్సిందే, ఏ సంఘ స్థాపకుడైనా చచ్చిపోవాల్సిందే, ఎంత గొప్ప వర్తమానికుడైనా చచ్చిపోవాల్సిందే, ఎంత అపోస్తుడైనా చచ్చిపోవాల్సిందే. అయితే ఈ చనిపోక మునుపు మనకి దేవుడు అనుగ్రహించిన ఆ దర్శనము, మనకి దేవుడు అనుగ్రహించిన భారము, ఆ వాగ్దానము, దాన్ని భవిష్యత్తు తరానికి చాలా జోపానంగా, చాలా జాగ్రత్తగా అందించడం అనేది చాలా గురుతరమైన బాధ్యత. ఒకవేళ దేవుడు నాకు ఇచ్చిన భారం నాతోనే చనిపోతే దానివల్ల ఏమి లాభం లేదు. మనం వెళ్ళిపోయిన తర్వాత కూడా పని వెళ్ళిపోకూడదు. మనతో దేవుని పని, మనతో దేవుడు మన హృదయంలో పెట్టిన భారం, ఈ రెండు ఎన్నడూ వెళ్ళిపోకూడదు. గనక ఈ పని, యెహోషువ చేసిన పని ఖచ్చితంగా ప్రతి నాయకుడు, ఆ తర్వాత ప్రతి తల్లిదండ్రులు కూడా చేయాలి. తల్లి తండ్రిలో ఉంటున్న భక్తి, తల్లిలో ఉంటున్న భక్తి ఎట్లయితే యూనికయ లోయలో ఉంటున్న భక్తి తిమోతిలోనికి వస్తా వచ్చిందో, అట్లానే తల్లిదండ్రులు, క్రైస్తవ తల్లిదండ్రుల్లో ఉంటున్న భక్తి ఖచ్చితంగా తమ పిల్లల మీదకి పెట్టగలిగి ఉండాలి. వాళ్ళ వాళ్ళ ఆ మరుసటి తరానికి దాన్ని దొర్లించగలిగి ఉండాలి. ఇక్కడ కూడా యెహోషువ వీళ్ళందరి మీదకి తన భారాన్ని, తన విశ్వాసాన్ని, తన యొక్క జాగ్రత్తని వాళ్ళ మీద దొర్లించడానికి ఆయన చాలా ప్రయాసపడతా ఉంటున్నాడు. ఇలా తన యొక్క దర్శనాన్ని వారి మీద పెట్టే ఆ సందర్భంలో మొట్టమొదట ఆయన దేవుడి గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన మూడవ వచనంలో ప్రభువు గత దినములన్నిట్లో ఎట్లా చేశాడో, ప్రతి ఒక్కరితో ఆయన పోరాడి ఈ దేశాన్ని మనకి ఎట్లా ఇచ్చాడో మీరు చూశారు కదా. కనుక ఈ దర్శనాన్ని మనం అందించడానికి మొట్టమొదట ఆ వ్యక్తిని దేవుని వైపు చూపించాలి, దేవుడెవరో పరిచయం చేయాలి, దేవుని మీద కనుదృష్టి పెట్టేటట్టు చూడాలి. కనుక ఒక క్రైస్తవ దర్శనము భావితరానికి ఆ, అది అందించబడే ఆ నేపథ్యంలో మొట్టమొదట దేవుడెవరో గుర్తు చేయాలి. అంతేకాకుండా రెండవది, ఈ నాయకుని యొక్క నమ్మకత్వం, ఈ నాయకుని యొక్క ప్రయాసని కూడా ఆయన గుర్తు చేస్తా ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, నేను ఎంత ప్రయాసపడ్డాను మీకు తెలుసు కదా, నేను ఎలా పోరాడాను, నేను ఎలా విజయాలు సంపాదించాను, ప్రభు నాకు ఎలా కృప చూపించాడో మీకు తెలుసు కదా. కనుక ప్రభుని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. అంతేకాదు, తన జీవితాన్ని కూడా ప్రభు తన ద్వారా ఎట్లా పనిచేశాడు దాన్ని కూడా గుర్తు చేస్తూ ఉంటున్నాడు. ఈ రెండు కీలకమైన విషయాల్ని గుర్తు చేసిన తర్వాత ఇప్పుడు భవిష్యత్తు గురించి మాట్లాడుతూ భవిష్యత్తులో దేవుడు ఏం చేస్తాడో చెప్తున్నాడు, భవిష్యత్తులో వారేం చేయాలో చెప్తున్నాడు. కనుక ఒక దర్శనాన్ని, విజన్ కాస్టింగ్, ఒక దర్శనాన్ని భవిష్యత్తు తరానికి అందించేటప్పుడు దేవుడు ఏం చేశాడో చెప్పాలి, మనమేం చేశామో చెప్పాలి, భవిష్యత్తు తరంలో దేవుడు ఏం చేస్తాడో చెప్పాలి, వాళ్ళు ఏం చేయాలో చెప్పాలి. ఈ ఈ సామాన్యమైన విధానంలో యెహోషువ తన యొక్క భారాన్ని, తన గురుతరమైన బాధ్యతని వారి భుజముల మీద పెట్టేస్తా వచ్చాడు. కనుక గతంలో ప్రభు సాయం చేశాడు, గతంలో నేను నమ్మకంగా ఉన్నా అని చెబుతూ ఇప్పుడు అంటున్నాడు, భవిష్యత్తు దగ్గరకు వచ్చేటప్పటికి ఐదవ వచనంలో ప్రభు మీకు తోడుగా ఉంటాడు, మీ పక్షంగా పోరాడతాడు, ప్రభు మీకు విజయం ఇస్తాడు, వీళ్ళందరినీ ఇక్కడి నుంచి వెళ్ళగొడతాడు. కనుక ఇది దేవుడు భవిష్యత్తులో చేసే పని. ఇప్పుడు వాళ్ళ బాధ్యత ఏంటి? ఆరో వచనం నుంచి మాట్లాడుతూ ఉంటున్నాడు. కనుక మీరు బలము కలిగి ఉండండి. ఈ బలం కలిగి ఉండండి అనే మాట మొదటిసారి మోషే చనిపోయిన తర్వాత దేవుడు యెహోషువని బలపరచడానికి, అప్పుడు ఇంచుమించు ఎనభై సంవత్సరాల వయసులో ఉంటున్న యెహోషువని బలపరచడానికి మాట్లాడుతూ ఉంటున్నాడు. కాబట్టి ఇప్పుడు మోషే దినములలో దేవుడు ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని గుర్తు చేస్తూ మీ బాధ్యత ఏంటంటే ఈ ధర్మశాస్త్రం నుంచి కుడికి కానీ ఎడమకు కానీ తిరగొద్దు, ఈ ధర్మశాస్త్రాన్ని పట్టుకొని ఉండండి, ఈ ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడవండి, మీరు ఎక్కడ ఈ ధర్మశాస్త్రం నుంచి వేరవ్వడానికి వీలే లేదు అని చెబుతూ మీరు దేవునికి నమ్మకంగా ఉండండి అని చెబుతా ఉంటున్నాడు. నమ్మకము అని అంటే హెబ్రీ భాష అర్థం ఏంటి అంటే దేవుణ్ణి హత్తుకోండి, ఆయనను కౌగలించుకోండి అని అర్థం. కనుక ఇక్కడ ఆయన ప్రభు ఏం చేస్తాడో చెప్తున్నాడు, వాళ్ళు ఏం చేయాలో చెప్తున్నాడు. మీరు అట్టి ఆ కానానీయులతో అస్సలు రాజీ పడొద్దు, వాళ్ళతో స్నేహంగా ఉండొద్దు, వాళ్ళకి వివాహాలకి మీ పిల్లల్ని ఇవ్వద్దు, వాళ్ళ పిల్లల్ని మీరు వివాహం చేసుకోవద్దు, వాళ్ళని దూరంగానే పెట్టండి, వాళ్ళని అదిమేయండి. ఎందుకు అనంటే వాళ్ళ మధ్యలో ఉంటున్న చెడ్డ ఆచారాలని బట్టే, చెడ్డ విషయాలను బట్టే వాళ్ళని సమూల నాశనం చేసేస్తా వచ్చాడు దేవుడు. కనుక మీరు కూడా చాలా జాగ్రత్త, వాళ్ళతో ఏ విషయంలో రాజీ పడ్డానికే వీల్లేదు అని ఆయన గుర్తు చేస్తూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఒకసారి గతంలో చూడండి, ప్రభు మీకు ఎలా విజయాలు ఇచ్చాడు, ఏ రాజు మీ ముందు నిలబడలేకపోతా వచ్చాడు. ఇప్పుడు ఆ రాజుల దేవతలు నీకు మీకెందుకు, మీ ఆ ఎట్లా వాళ్ళు నిలబడలేరు కదా దేవుని ముందు అని చెబుతూ మీలో ఒక్కడు వెయ్యి మందిని తరుముతా వచ్చాడు. ప్రభు మీ పక్షంగా ఇంత గొప్ప కార్యాలు చేస్తా వచ్చాడు. కనుక మీ బాధ్యత ఏంటి అంటే పదకొండవ వచనం, చాలా జాగ్రత్తగా ఉండండి, ప్రభుని ప్రేమించండి అని చెప్తున్నాడు. ప్రేమే భక్తి యొక్క వెన్నెముక. అది పాత నిబంధన కావచ్చు, అది కొత్త నిబంధన కావచ్చు. ప్రేమ లేకపోతే ఒట్టి వాళ్ళమే, ప్రేమ లేకపోతే ఓడిపోయిన వాళ్ళమే, ప్రేమ లేకపోతే కేవలము మనం నోటి మాటలతో ప్రగల్భాలు పలుకుతున్న వారము కానీ శక్తి లేని వారము. కనుక ఆయన అంటున్నాడు, ప్రభుని ప్రేమించండి. ప్రభుని ప్రేమించకపోతే వాళ్ళు నిదానంగా మిమ్మల్ని లాగేస్తారు. వాళ్ళు ఎప్పుడైతే మిమ్మల్ని లాగి ఒక ఉచ్చులోనికి వేసేస్తారో, ఒక ఉరిలోనికి వేసేస్తారో, అప్పుడు మీ పక్కలన్నీ కొరడాలతో కొట్టేస్తారు, మీ కండ్లు గుడ్డితనం కలగజేస్తారు. ఇంకో మాటలో మీరు దేవునికి దూరం అయిపో అయిపోతారు, పూర్తిగా ఈడ్చేస్తారు. చాలా జాగ్రత్త. ఆ హెచ్చరికలన్నీ ఇస్తా ఉంటున్నాడు. ఇక్కడ ఒక కీలకమైన విషయాన్ని నిజంగా చాలాసార్లు మనము నిర్లక్ష్యం చేస్తూ ఉంటాము. చాలాసార్లు ప్రభు వాగ్దాన దేశం ఇస్తా అన్నాడు, ఇస్తా అన్నాడు, ఆయన వారిని వాగ్దాన దేశంలో తీసుకొని వచ్చాడు. ఇక్కడ వరకే మనం ఆలోచిస్తాం. కానీ ఇది నీ నిబంధనకుంటున్న రెండో భాగాన్ని కూడా మనము చూడొచ్చు. ఆయన పదిహేను పదహారు వచనాల్లో చెబుతా ఉంటున్నమాట, ఒకవేళ గనక మీరు దేవుడిచ్చిన ఈ చక్కటి ధర్మశాస్త్రాన్ని వెంబడించకుండా ఈ దేవుడిని వదిలిపెడితే గనక, ఇదే దేవుడు, ఏ దేవుడైతే మిమ్మల్ని ప్రేమతో లోపలికి తీసుకొని వచ్చాడు, ఏ దేవుడైతే మిమ్మల్ని ఆశీర్వదించి మీకు విజయాలు ఇచ్చాడో, అదే దేవుడు మీకు విరోధంగా మారతాడు, మిమ్మల్ని కూడా బయట వేసేస్తాడు. ఎట్లయితే కానానీల్ని వాళ్ళ స్థలం నుంచి బయటకు వేసేసాడో బ్రతుకులు బాగలేనందుకు, మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా ఏ మినహాయింపు లేదు, మీ జీవితాలు బాగలేకపోతే మిమ్మల్ని కూడా తీసి బయట వేసేస్తాడు అని చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఇశ్రాయేల్ యొక్క చరిత్ర అదే జరుగుతూ వచ్చింది. వాళ్ళు ప్రభుని మర్చిపోయారు. ప్రభు తీసి వాళ్ళని రెండు హంతల్లో, ఒకటి మొదట ఇశ్రాయేల్లో ఉంటున్న పదిన్నర గోత్రాలను తీసి బయట వేసేస్తా వచ్చాడు. అంతేకాకుండా యూదాలో ఆ, ఉంటున్న రెండున్నర గోత్రాల్ని తీసి ఆయన బయట వేసేస్తా వచ్చాడు. ఎందుకు అనంటే దేవునికి ఏ పక్షపాతి లేదు. వాళ్ళ అవిధేయత చూపిస్తే శిక్ష వచ్చింది, వీళ్ళ అవిధేయత ఇచ్చిన చూపించినా శిక్ష వస్తుంది. కనుక ఈ నిబంధనలో రెండు భాగాలు, ఒకటి విధేయత చూపిస్తే లోపల పెడతా, విజయం ఇస్తా, క్షేమం ఇస్తా. విధేయత చూపించకుండా అవిధేయత చూపించి అన్ని దేవతల దగ్గరికి వెళ్తే, విగ్రహారాధన చేస్తే, వాళ్ళని పెళ్లి చేసుకొని వాళ్ళకి పెళ్లిళ్ళకి ఇచ్చుకుంటే గనక దేవుడు మీకు విరోధంగా మారిపోతాడు, మిమ్మల్ని ఆ దేశంలో లేకుండా తుడిచివేస్తాను అని చెబుతా ఉంటున్నాడు. ఆ తర్వాత గుర్తు చేస్తా ఉంటున్నాడు, ప్రభు గతంలో ఒక్కొక్క వాగ్దానం నెరవేర్చాడు, ఒక్క వాగ్దానం కూడా ఆయన చెప్పి నెరవేర్చకుండా లేడు. కనుక ఇంత నమ్మకమైన దేవుడు పోగొట్టుకోకండి అని చెప్తా ఉంటున్నాడు. కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ గనక ఆయనని మీరు తృణీకరిస్తే ఈ దేశంలో లేకుండా మిమ్మల్ని తృణీకరించేస్తాడు అనే విషయాన్ని చాలా స్పష్టంగా చెబుతూ తన యొక్క చివరి ఆ వీడ్కోలు పలుకులని ఆయన ముగుస్తా ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, యెహోషువ వలె నేను మేము కూడా మాపై ఉంటున్న, మా భుజముల మీద ఉంటున్న బరువు, భారము, బాధ్యతలు ఖచ్చితంగా మేము ఇతరుల మీద దొర్లిచ్చిన తర్వాతే చనిపోవడానికి సహాయపడుతున్నామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.